Hi friends, welcome to Leena talks. ఈరోజు పెరుగు చట్నీ చేసుకుందామని పెరుగు తీసుకున్నానండి. దీనిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తర్వాత కొత్తిమీర, కొంచెం 2 పుదీనా ఆకులు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం చితక్కొట్టిన వెల్లుల్లిపాయ, 2 రెబ్బలు ఎండుమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. దీనిలోకి ఇంగువ కూడా యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. దీనిలోకి కొంచెం నెయ్యి కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. తాలింపు దినుసులు దీనిలోకి చూసారు కదా, ఆవాలు మెంతులు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఒక చిటికెడు అనమాట, ఎక్కువ కాదు. నేనైతే పెరుగు కొంచెం ఎక్కువ తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం దానికోసం కొంచెం నూనె వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసాను ఫ్రెండ్స్ ఫ్లేవర్ కోసం. నెయ్యి కూడా మెల్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తాలింపు దినుసులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసాను, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఫ్రెండ్స్ కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. లాస్ట్గా ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు పెరుగు యాడ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, వేడివేడిగా పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. తింటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. మామూలుగా నాకు కూడా చాలా ఇష్టం, ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది, కారం కారంగా, కొంచెం పుల్ల పుల్లగా, పెరుగు కమ్మ కమ్మగా బాగుంటుంది. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.